Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోతే సింపుల్గా టేస్ట్గా ఉండే tamilnadu special carrot సగ్గుబియ్యంతో పాల ఉండలు అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకొని ఇలా బౌల్లో వేసుకొని నీళ్ళు వేసి లైట్గా ఒక రెండు సార్లు కడిగి మరొకసారి నీళ్ళు వేసి ఒక అరగంట సేపు నానబెట్టేయాలి. ఇప్పుడు అరగంట తర్వాత చూద్దాము, సగ్గుబియ్యం వచ్చి బాగా నానిపోయింది. అలాగే ఒక రెండు క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసుకుని అది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు సగ్గుబియ్యంలో నీళ్ళన్నీ వార్చేసి ఇలాగ లైట్గా ఇలా కలిపితే ఇలాగా బాగా మెత్తగా అయిపోద్ది. మనం లైట్ కలుపుకుంటే చాలు, బాగా మెత్తగా కలపన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్యారెట్ వేసుకున్న తర్వాత మనం వచ్చి లైట్గా వేపుకోవాలా, మరి ఎక్కువ వేపేయకుండా లైట్గా వేపుకుంటే చాలు. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ బాగా సగ్గుబియ్యం ఈ క్యారెట్ బాగా కలిసిపోయినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగిపోయినట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చి గోధుమ నూక వేసుకోవాలి. గోధుమ నూక వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల కింద ఇలాగా చుట్టుకోవాలి. మనకి ఏ సైజులు కావాలంటే ఆ సైజులో ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇప్పుడు అందులో ఒక అర లీటర్ పాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ముట్టించేసి పాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలలో మనం పాలు తీపికి సరిపడినంత మనము పంచదార వేసుకోవాలి.
ఇలాగ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే పాల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కాచి చల్లారిన పాలు తీసుకొని ఒకటి నుంచి రెండు దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా మరుగుతున్న పాలలో వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే పాలు వచ్చి కొద్దిగా చిక్కగా ఉంది. చిక్కగా అయినప్పటికీ మనం తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ సగ్గుబియ్యం ఉండల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా ఉండలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నా లేకపోయినా పర్లేదు, ఉంటే మట్టుకైతే పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని సర్వ్ చేసుకోవాలి. స్మూత్గా జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి తప్పకైతే ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఇంటికి ఫ్రెండ్స్ చుట్టాలు ఎవరు వచ్చినా సరే పది పదిహేను నిమిషాల్లో మనం ఇలాగ చేసి ఇచ్చేవచ్చు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారు ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. Bye friends.